ఇప్పుడున్న కాలంలో యువత ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యల్లో ఒకటి బట్టతల. చెప్పుకోవడానికి మొహమాటంగా అనిపించిన ఈ సమస్యతో ఎంతో మంది యువకులు ప్రస్తుతం ఇబ్బందులు పాలవుతున్నారని ఒప్పుకోవాల్సిన విషయమే. కొందరికి చిన్న వయసులోనే జుట్టు ఊడిపోయి బట్టతల రావడం ఈ మధ్య కాలంలో సాధారణంగా కనిపిస్తూనే ఉంది. వాతావరణ పరిస్థితులు కావచ్చు, రసాయనాలు ఉపయోగించి తయారయ్యే షాంపూల వల్ల అయి ఉండొచ్చు, తాగే నీటి వల్ల కావచ్చు, సమస్య మాత్రం దేశంలో అధిక శాతంలోనే ఉంది. ఈ బట్టతలతో నలుగురిలోకి వెళ్లాలన్నా, పెళ్లి విషయంలో అయినా చాలా మంది ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవమే. అయితే ఇప్పుడున్న ఇదే అసహ్యతను అవకాశంగా మలుచుకొని ఓ సెలూన్ షాప్ ఓనర్ జనాల చూపును తన వైపుకు తిప్పుకున్నాడు. ఇంకేముంది, రాత్రికి రాత్రే పెద్ద ఎత్తున యువకులను తన షాపు ముందు క్యూలు కట్టేలా చేసుకున్నాడు. ఇంతకీ ఆ బట్టతల సంగతేంటో, ఆ సెలూన్ షాప్ వ్యవహారం ఏంటో చూసొద్దాం రండి. హైదరాబాద్ నగరం పాత బస్తీలో ఓ సెలూన్ షాప్ ముందు వందల కొద్ది జనం క్యూలు కడుతున్నారు. ముఖ్యంగా అందులో యువత. ఆ షాపులోకి వెళ్ళి ఆ ఓనర్ చేత తమ సమస్యకు పరిష్కారం వెతుక్కోవడానికి ఎగబడుతున్నారు. అక్కడే 4-5 గంటల పాటు ఎదురు చూసైనా సరే తమ బట్టతలకి మందు రాయించుకుంటున్నారు. బట్టతల అంటే కేవలం పిల్లలు, యువకుల వరకే కాదు, ముసలళ్ళు సైతం క్యూ కట్టి ఓపిక లేకపోయినా పడిగాపులు కాస్తున్నారు. ఇదంతా ఎందుకంటే ఆ షాప్లో ఓనర్ బట్టతలను మాయం చేసి జుట్టు తెప్పిస్తాడట. అది కూడా కేవలం 200 రూపాయలకే. తాను తయారు చేసిన ఈ మందుని బట్టతల ఉన్న వారికి రుద్ది 8 అంటే 8 రోజుల్లోనే బట్టతలను పూర్తిగా మాయం చేసి తలపై వెంట్రుకలు వస్తాయని చెప్తున్నాడు. ఇంకేముంది, ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరూ అతని షాపు ముందు వాలిపోయారు. ఎంతమంది జనం ఉన్నా క్యూలు కట్టి ఎదురు చూస్తున్నారు. ఎంతసేపు టైం పట్టినా ఓపికగా వేచి ఉండి మరీ తమకు లేని జుట్టు కోసం అగచాట్లు పడుతున్నారు. అయితే ఇక్కడ మరో ట్విస్ట్, ఆ షాపు ఓనర్ తలకి రుద్దుతున్న మందు మాత్రం ఫ్రీ అంట. ఈ విషయం పాత బస్తీ అంతా పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో రాత్రనక పగలనక జనాలు పడిగాపులు కాస్తూ ఆ సెలూన్ ఓనర్ దగ్గర మందు రాయించుకుంటున్నారు. ఆ సెలూన్ షాప్ ఓనర్ ఉత్తరాది రాష్ట్రాల నుంచి బతుకుదెరువు కోసం హైదరాబాద్ నగరానికి వలస వచ్చాడు. పాత బస్తీలోనే ఉంటూ ఆ సెలూన్ షాప్ నిర్వహిస్తున్నాడు. ఇప్పుడేమో ఇలా కేవలం 200 రూపాయలకే బట్టతల అంటూ ప్రచారం చేసి జనాలను షాపుకు రప్పించుకొని ఫేమస్ అయిపోయాడు. ఇది ఎంతవరకు నిజమనే విషయంపై మాత్రం ఇంకా క్లారిటీ లేదు. పైగా బట్టతల మీద ఫ్రీగానే మందు రాస్తున్నాడు కాబట్టి జనాలకు వచ్చే నష్టమేమీ లేదు కదా, అందుకే ఇలా ఎగబడుతున్నారు. కానీ ఇప్పటి వరకు అయితే ఇలా మందు రాయించుకుని జుట్టు వచ్చిందని ఫలితం చూపించవలన వాళ్ళు మాత్రం ఇంకా బయటకు రాలేదు. లేదా ఈ వ్యవహారం ఈ మధ్య మొదలుపెట్టినట్లయితే కొన్ని రోజుల వరకు చూసి నిజానిజాలేంటో తెలుసుకోవాలి. అదంతా కాదని జనాలకు మాయమాటలు చెప్పి ఇలా ఓనర్ షాప్కి రప్పించుకుంటున్నాడు, అలా అయినా తన షాపు 10 మందికి తెలిసి పేరు వస్తుందనే ఇలా చేస్తున్నాడని కూడా అంటున్న వాళ్ళు లేకపోలేదు. జుట్టు సంగతి దేవుడెరుగు, ఆ మందు రాయించుకోవడం వల్ల తర్వాత ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటే చాలు.